ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గవర్నమెంట్ హాస్పిటల్లో డెవలప్మెంట్ భాగంగా ఈరోజు హాస్పిటల్ యొక్క కొత్త నిర్మాణాన్ని ప్రారంభించాము. అందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎస్పీ గారిని పిలిచాం సార్.
మన అన్నమయ్య జిల్లా అయిన కొద్ది రోజుల్లోనే మన గవర్నమెంట్ హాస్పిటల్ని ఇలా మంచిగా డెవలప్మెంట్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఏం లేదు, అదే ఎలక్షన్ రిలేటెడ్గా వర్తిస్తుందా మీకు అని అడిగారు.
డాక్టర్లు అందరూ కూడా వచ్చిన ప్రజలకు కానీ పేద ప్రజలకు కానీ అందరూ కల్మషం లేకుండా వాళ్లకు అందుబాటులో ఉండి వైద్యం కోసం సహకరించాలని కోరుకుంటూ, ఎవరైతే పేద ప్రజలు రికమెండేషన్తో వచ్చిన వాళ్ళకి కాకుండా వాళ్లకు మంచి మనసుతో పేదలకు కూడా అందుబాటులో ఉండి వైద్యాన్ని స్వీకరించాలని, వాళ్లకు మంచిగా చేసి పంపించాలని కోరుకుంటూ, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న డాక్టర్లు అందరూ కూడా, మహిళా డాక్టర్లు కానీ పురుష డాక్టర్లు కానీ అందరూ కూడా మంచిగా వైద్యాన్ని చేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మంచి మనసుతో గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని విధాలుగా సౌకర్యాలు చేశారో అందుకు అనుగుణంగా అందరూ పని చేయాలని కోరుకుంటున్నాను.
కొత్త గైడ్ లైన్స్ అయితే లేవు సార్. అయితే ఇక్కడే ఉంటుంది ఏరియా. సార్, సిఓ గారితో కూడా మాట్లాడి ఎలక్షన్ చేసి